హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Traveldays shankar. ఈరోజు నేను భైరవలంక అయితే వచ్చాను. భైరవలంక ఎందుకు వచ్చానంటే ఇక్కడ వరద పరిస్థితి చాలా దారుణంగా అయితే ఉంది. చూడొచ్చు, మొత్తం ఎంత కనిపిస్తుంది అంతా కూడా ఒక పాయ. మొత్తం ఈ పాయలు ఎప్పుడు వాటర్ అయితే ఉండదు. మొత్తం ఈ వరద వల్ల పాయలో మొత్తం అంతా వాటర్ అయితే చేరి అంతా అయితే మునిగిపోయింది. పైనుంచి వర్షాలు పడడం వల్ల ఇటు సైడ్ నుంచి అయితే మన వాటర్ అనేది వస్తుంది. మొత్తం మొత్తం అంత వాటర్ ఇదంతా కూడా లోతట్టు ప్రాంతం. అందువల్ల మొత్తం కొబ్బరి తోటలు మొత్తం అన్నీ కూడా మునిగిపోయి చూడండి ఎంత దారుణంగా అయితే ఉందో. మీరు నా పాత వీడియో చూస్తే కనుక మీకు అయితే అర్థమవుతుంది. మనం అటువైపు పై నుంచి అయితే పడవ ప్రయాణం అయితే చేసాం. నార్మల్ డేస్ ఏ విధంగా ఉంటుందని చెప్పి నేను నా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే మేము ఇటు నుంచి అటు వెళ్ళడానికి అయితే లేదు. నార్మల్గా ఇప్పుడు వర్షం పడితే కనుక ఇక్కడ ఉండిపోతుంది ఈ రోజుకి. మార్నింగ్ నేను మా అమ్మ పడవ దిగేసరికి వాతావరణం అంతా నార్మల్గానే ఉంది. నేను అయితే వీడియో తీయడానికి అయితే ట్రై చేశాను, కాకపోతే అక్కడ నుంచి అలౌ చేయట్లేదు. సో అందువల్ల ఎందుకని చెప్పి నేనైతే వీడియో అయితే తీసి స్కిప్ చేశాను. ఈ వాటర్ అంతా చప్పని రావడం వల్ల వీళ్ళైతే బైక్ వాషెస్ అయితే చేస్తున్నారు. అక్కడ పక్కన మనకు పంట కనిపిస్తుంది కదా, దాన్ని అయితే స్టాప్ చేసేసారు. ఎందుకంటే పోటు చాలా ఎక్కువగా ఉంది, అందువల్ల దాన్ని అయితే తిరగడం లేదు, పక్కనైతే ఆపేశారు. ఈ షెడ్ చూడండి, మొత్తం పూర్తిగా అయితే వరదలు అయితే మునిగిపోయింది. చాలా దారుణం కదా. ఈ ఫ్యామిలీ పూర్తిగా ఇదే పడవ మీద అయితే వేట చేస్తూ అయితే జీవనం సాగిస్తున్నారంట. ఈ పడవ మీద కొన్ని తమిళ వర్డ్స్ కూడా ఉన్నాయి. బహుశా ఇది మన పక్కనే యానం ఉండడం వల్ల దానికి సంబంధించిన పడవ అయి ఉండొచ్చు. మా బైక్ అవతల ఉండిపోవడం వల్ల నేను మా అమ్మ అయితే నడుచుకుని అయితే వెళ్తున్నాం. ఈ ఆవులు మొత్తం చూడండి, వాటర్కి ఇంకా ఎక్కడ ఉండలేక రోడ్డు మీద ఉన్నాయి. మేము సగం దూరం నడుచుకుని వచ్చేసరికి ఒక్కసారిగా అనేది వాటర్ లెవెల్ అనేది పెరిగిపోయింది చాలా దారుణంగా. మొత్తం అటు సైడ్ చూడండి, జనం అటు సైడ్ ఆగిపోయారు. ఇటు నుంచి అనేది మొత్తం వాటర్ అనేది ఇటు సైడ్ అయితే వెళ్తుంది, చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచుంటే గెంటేస్తుంది వాటర్, అంత స్పీడ్గా అయితే వెళ్తుంది. ఫైనల్గా మేము అవతల నుంచి అవతలకి అయితే వచ్చేసాము. మాకు చాలా భయం అనిపించింది, వాటర్ అనేది అంత ఫుల్ ఇంకా ఎక్కువైపోతుంది ఏమని చెప్పి. చాలా దారుణంగా అయితే ఉంది. ఇటువంటి సిచ్యువేషన్ వీళ్ళు ఎలా ఫేస్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. చూడండి, వీళ్ళందరూ అవతల వెళ్ళడం కోసం అయితే ఆగిపోయారు. ఇక్కడ ఒక చిన్న పీతం చూడండి.
అది అలాగతే తిరగట్టుకో పాలు రెండు ఇస్తే కరుస్తుంది.
ఏం ఏం పీత ఇది? ఏం పీత?
ఇది ఎలుగొండ పీతమ్మ తెల్ల పీత, తెల్ల పీత కదా.
పెట్టేసుకో. బాగా
ఇదిగో
ప్రస్తుతం మేమైతే సైకిల్ మీద అయితే వెళ్తున్నాం. ఈ వరద అనేది వీడియో అనేది షూట్ చేయడానికి అయితే మా ఊర్లో అయితే సైకిల్ తొక్కుతుంది తప్ప ఈ ఊర్లో సైకిల్ తొక్కడం అనేది నేనైతే ఫస్ట్ టైము. ఇవన్నీ కూడా కొబ్బరి తోటలు. మా చిన్నప్పుడు ఏంటంటే ఇక్కడ వేరుశనగ మొత్తం అన్ని రకాల పంటలు అయితే పండించేవారు. ఇప్పుడు అనేది ఓన్లీ చేపల చెరువులు, రొయ్యల చెరువులు తప్ప ఇంకేవైతే లేవు. చూడొచ్చు ఏ విధంగా ఉన్న మొత్తం అన్నీ కూడా కొబ్బరి తోటలు అయితే. ఈ కొబ్బరి తోటలు అంతర పంటకైతే దుంప తోటలు, వేరుశనగలు అన్నీ పండించేవారు. ఇక్కడ చూస్తున్న పశువు కొమ్ములు, పశువు తోట అయితే సార్ చూడొచ్చు, మొత్తం అంతా పశువు తోట. ఆ పక్కన అరటి చెట్లు కూడా.
ఎక్కువైతే బాగుంది.
ఈ వరద వాటర్ మొత్తం ఎక్కువయ్యే కొద్దీ ఎలా ఫ్లో అవుతుంది అనేది మీకు అయితే చూపిస్తాను. మొత్తం వాటర్ అనేది ఇక్కడ తూము ఉంది చూసారా, ఈ తూములోంచి అయితే లోపలికి వెళ్ళి అవతల పక్కన చూపిస్తాను చూడండి. మొత్తం అవతల పక్క మొత్తం తోటల్లోంచి ఇంట్లోకి అయితే వెళ్ళిపోతుంది. మొత్తం ఇలా ఊళ్ళోకి అయితే వెళ్ళిపోతుంది. లోపల అయితే ఊరైతే ఉంది. మొత్తం అన్ని ఇల్లులు, కొబ్బరి తోటల ఇల్లులు, వీటిలన్నీ మొత్తం అన్ని మునిగిపోతున్నాయి. మనం శివరాత్రికి ఈ రేవు నుంచే కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అప్పుడైతే ఇక్కడైతే వాటర్ అయితే లేవు. చూడండి ఇప్పుడు వరదకి ఎలా ఉందో. ఫంక్షన్ పూర్తయిన వెంటనే మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఎందుకంటే పైన వర్షం వచ్చేలా అయితే ఉంది. వర్షం వచ్చేస్తే కనుక మనం ఇంకా ఇక్కడే ఉండిపోవాల్సిందే. ఇది గోగుల్లంక గ్రామం. చూడొచ్చు, ఇల్లులు మొత్తం నీటిలో అయితే ఏ విధంగా మునిగిపోతున్నాయో. ఇక్కడ ఒక పాక చూడండి, పూర్తిగా అయితే నీటిలో అయితే మునిగిపోయి ఉంది. అందులో పశువులను అయితే కడతారంట. ఆ పాక పూర్తిగా నీటిలో అయితే ఉంది. మార్నింగ్ మేము వచ్చేసరికి ఇదంతా ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా అయితే ఉంది. ఇప్పుడు వాటర్ అనేది తగ్గిపోయాయి. మొత్తం చెత్త అంతా తీసుకొచ్చి వరద రోడ్డు మీద అయితే పెడుతుంది. మొత్తం ఈ పక్కన కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. ఇంతకు ముందు వరదల్లో అడవి పందులు గట్టా కొట్టుకొచ్చి మొత్తం అంతా చాలా ఎక్కువైపోయాయంట. ఇందులో పెద్ద పెద్ద పాములు, జంతువులు, అడవి పందులు కూడా అయితే చాలా ఎక్కువ అయితే ఉంటాయి.
కడిగినట్టున్నారమ్మా.
లాగేసింది
పెద్దదా?
చేపలు వస్తాయి అక్కడికి. ఇందాక మీద ఇప్పుడు ఫ్లోటింగ్ అనేది చాలా తక్కువ అయితే అయింది.
అక్కడ నీళ్ళు పెంట
మన మార్నింగ్ మేము వచ్చినట్టు ఒక్కసారిగా ఫ్లోటింగ్ పెరిగిపోయింది కదా.
ఇది ప్లగ్ చేస్తున్నారు.
చూడండి వాటర్ అనేది మొత్తం ఫ్లోటింగ్ అనేది తగ్గింది. ఇటు సైడ్ కూడా చూడండి ఎలా ఉందో, మొత్తం గడ్డి కనిపిస్తుంది. మనం రేవు దగ్గరికి అయితే రీచ్ అయిపోయా కానీ అవతలకి వెళ్ళడానికి వెళ్ళే పడవ అయితే లేదు. అది ఇంకా అవతల పక్క ఉంది. అది అవతల రావడానికి టైం పడుతుంది ఇంకా. ఆ పడవ వచ్చేలోపు మా అమ్మ ఆల్రెడీ చేపల బేరం అయితే మొదలెట్టేసింది. వాళ్ళ దగ్గర చేపలు ఏమైనా ఉంటాయని అడిగింది. ఆవిడైతే మొత్తం అన్ని ఏరుతున్నారు. చాలా రకాల చేపలు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి మనకి. అందులో అన్ని రకాల చేపలు అయితే వాళ్ళు వల్ల పడినవన్నీ అయితే మనకైతే ఇప్పుడు చూపిస్తారు వాళ్ళు.
ఈ మొత్తం చేపలన్నీ వచ్చేసి రెండు వందల యాభై అయితే చెప్పారు ఆవిడ. చాలా రకాలు ఉన్నాయి కదా ఇందులోనే. మేము మొత్తం అన్నీ తీసుకున్నాము. ఇంకా కొన్ని చేపలు ఉన్నాయని చెప్పి ఆవిడ అయితే అందులో అయితే ఎతికుతున్నారు. ఈ బేరం ఎప్పుడెప్పుడు తెలియదు కదా అని చెప్పి నేను పంట దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఆ పంట అయితే మీకైతే చూపిద్దామని చెప్పి. ప్రజెంట్ మన సిమెంట్ రోడ్డు ఉండడం వల్ల లోతు అనేది ఎంత అయితే ఉంది. ఇంకా కొంచెం ముందు అక్కడ వరకు అయితే ఉంటుంది. అంతా బురద నేల ఇటు సైడ్ మొత్తం కూడా. అక్కడ వరకు అయితే మనకి కొంచెం బాగానే ఉంటుంది రోడ్డు. ఈ సైడ్ని కనిపిస్తుంది కదా పడవ, ఆ పడవ అనేది స్పేర్ అని చెప్పొచ్చు. అవతల పక్క ఉన్న పడవ ఏమైనా రిపేర్ అయితే కనుక దీన్ని అయితే వాడతారు. ఇది వచ్చేసి జీసస్ స్టాచ్యూ. మొత్తం గోడ కట్టడం వల్ల మనకు కనిపించట్లేదు. ఈ వరద ఎక్కడి వరకు ఈ పంట వరకు వచ్చేసరికి ఇంతవరకు అయితే ఉంది లెవెల్, వాటర్ లెవెల్ కనిపించిందో అదే జీసస్ స్టాచ్యూ. మనం కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళి చూద్దాం మొత్తం అంతా కూడా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి ఒక్కొక్కటి ఫిఫ్టీ కేజీస్ అయితే ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. చివరికి అయితే వెళ్దాం. అక్కడ రిగ్గులు కనిపిస్తున్నాయి కదా దూరంగా, రిగ్గులు అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి ఆయిల్ రిగ్స్ అయితే ఉన్నాయి. ఈ పాయ డిస్టెన్స్ వచ్చేసి ఎంత ఉంటుందో మనకైతే అంత ఐడియా లేదు. అటు సైడ్ కనిపిస్తుంది కదా, అటు సైడ్ అయితే యానం అయితే ఉంటుంది. మనం ఇప్పుడు మనం వెళ్ళే పడవ అయితే అవతల పక్క అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడైతే ఉంది. అక్కడ నుంచి పడవ రావాలా ఇటు సైడ్కి, అప్పుడు మనం ఇటు నుంచి అటు అయితే వెళ్తాం. ఈ గోదావరి ఉద్రిక్తత ఎక్కువ అవడం వల్ల ఏది గట్టు ఏది చెరువు తెలియట్లేదు. మొత్తం అంతా ఒకేలా ఉంది, సముద్రం ఆకాశం ఏకమైపోయింది. అటు సైడ్ ఒక దూరంగా కనిపిస్తుంది కదా రిగ్స్, అవి పడవలు కాదు, ఆ రెండు కూడా రిగ్స్, ఆయిల్ రిగ్స్. మనకి ఇక్కడ ఒక ఆయిల్ రిగ్ అయితే ఉంది. ఇక్కడ రీసెంట్గానే పడ్డాయి రిగ్స్ అనేసి. ఇక్కడ నుంచి ఆయిల్ అనేది తీస్తున్నారు, వెలికి తీస్తున్నారు. చూడండి ఎన్ని రాళ్ళు పెట్టారు ఈ పంటలో. మొత్తం ఈ పంట అనేది కదిలిపోకుండా అని చెప్పేసి చాలా రాళ్ళు అయితే పోగేశారు. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఎక్స్ట్రా స్పేర్ పడవ. ఇప్పుడు ఈ పడవ తోలుతున్నప్పుడు ఆ పడవకి ఏదైనా రిపేర్ వస్తే కనుక ఈ పడవను అయితే మనం అయితే ఇప్పుడు అయితే యూజ్ చేస్తారు ఇటు నుంచి అటు వెళ్ళడానికి. చూడండి ఎన్ని పీతలు ఉన్నాయో. మా మాయ అయితే పట్టుకున్నాడంట ఈ పీతలు మొత్తం అన్నీ కూడానే, నైట్ అంతా పట్టుకున్నాడంట ఈ పీతలు. చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఈ ఎలుగోడు పీతలు అని అంటారు. ఈ డెక్కలు చూడండి ఎంత స్ట్రాంగ్ అయితే ఉన్నాయో, మామూలు అయితే లేవు. కరిస్తే అయితే మామూలుగా ఉండదు.
కూడా పట్టుకోవాలి కదా.
ఇవన్నిటి కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే ఉంటుంది. ఎందుకంటే డెక్కల సైజుని బట్టి చాలా కాస్ట్ ఉంటాయి.
అప్పుడు అమ్మని బతిమాలుతున్నాగా చేపలు తీసిస్తుంది. పీతలు కూడా ఉండయమ్మని చెప్పాలి పొద్దున్న.
దొందులు బాగుంటాయి.
ఫైనల్గా మనం అవతల పక్క వెళ్ళాల్సిన పడవ అయితే వచ్చేసింది. మనం ఈ పడవ మీద మనం ఇప్పుడు మేము అందరం కలిపి ఇప్పుడు అవతల పక్క అయితే వెళ్ళాలా. ఇక్కడ కనిపిస్తున్న ఈ బైక్, ఈ టిన్నులు, మొత్తం ఈ బ్యాగ్ వీళ్ళందరూ కలిపి ఈ పడవ మీద మనం అవతలకైతే ట్రావెల్ చేయాలా. ఇక్కడ సేఫ్టీ బ్యాగ్స్ కనిపిస్తున్నాయి కదా, సేఫ్టీ జాకెట్స్. ఇగో ఇక్కడ ఈ సేఫ్టీ జాకెట్స్ అనేవి మస్ట్ అండ్ should, ఎందుకంటే అవతల పక్క అయితే పోలీసులు అయితే ఉన్నారు. వీటిని సేఫ్టీ జాకెట్స్ అని అంటారు. ఇవి మనం ఏంటంటే నీటిలో తేలడానికి అయితే వీటిని వేసుకుంటే ఒకవేళ ఈత రాకపోతే కనుక నీటిలో ములగకుండా అయితే మనల్ని అయితే కాపాడతాయి. ఇది తప్పకుండా వేసుకోవాలా. చూడండి అందరూ సేఫ్టీ జాకెట్స్ ఎలా వేసుకున్నారు. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న బైక్ కూడా ఇప్పుడు ఈ పడవ అయితే ఎక్కిస్తారంట. చూడండి ఎలా ఎక్కిస్తున్నారో, చాలా జాగ్రత్తగా అయితే ఎక్కించాలో, లేకపోతే ఏమాత్రం అటు ఇటు వెళ్ళినా మళ్ళీ నీటిలో పడిపోద్ది. ప్రస్తుతం పడవ అయితే మూవ్ అయింది. అండ్ చూసారా బైక్ ఏ విధంగా బ్యాలెన్స్ చేసి పట్టుకున్నారో. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఇటు నుంచి అటు లంకల్లో బైకులలో తీసుకెళ్తారని చెప్పి. ఒకప్పుడు ఇదే విధంగా అయితే తీసుకెళ్ళేవారు. ప్రస్తుతం అయితే పంటలు అయితే ఉన్నాయి కాబట్టి పంటల ద్వారా లారీలు కూడా అవతలకైతే వెళ్ళిపోతున్నాయి. నేను రెండు మూడు సార్లు ఇదే విధంగా బైక్ అయితే నేను ఈ లంకలోకి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ లోతు చూడొచ్చు, కర్రతో గిండుతున్నారు కదా, లోతు తక్కువ అయితే ఉంది. మనం కొంచెం లోపలికైతే వెళ్ళేసరికి లోతు అనేది చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఈ పడవను వచ్చేసి స్ట్రైట్గా అయితే తీసుకెళ్ళరు, ఎందుకంటే వాటర్ ఫోర్స్ అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల పైనుంచి అయితే కట్ చేస్తారు. ఫస్ట్ రైట్కి పైకి తీసుకెళ్ళి పైనుంచి అయినా కట్ చేసుకుని మళ్ళీ అవతల నుంచి వారి నుంచి అయితే తీసుకుని అయితే వెళ్తారు. ఇదే లంకలో ఒక ప్రయాణం నా చిన్నప్పుడైతే అటు సైడ్ యానం సైడ్ నుంచి అయితే ఉండేది. చాలా లాంగ్, చాలా పడవలు అనేవి ప్రమాదాలు అయితే జరిగేది. అందువల్ల ఏంటంటే అక్కడ మనకి యానంలో బ్రిడ్జ్ అయితే కట్టారు కదా, ఆ బ్రిడ్జ్ కట్టడం వల్ల ఇక్కడ ఎదుర్లంక వచ్చి ఎదుర్లంక నుంచి గుత్తింగ్ నుంచి అయితే ఇక్కడికి డైరెక్ట్గా అయితే పడవ అయితే మనకు ఉంటుంది. లేకుంటే మనం ఇప్పుడు యానం సైడ్ నుంచి రావాల్సి వస్తుంది, అదైతే చాలా ప్రమాదం. ఇది వచ్చేసి ఎక్కడెక్కడో వర్షాలు పడి కొండల్లోంచి కొండల్లోంచి పడడం వల్ల ఇది అనేది ఈ రంగులో అయితే ఉంటుంది గోదావరి వాటరు. ఇదంతా కూడా చప్పనీరు. నార్మల్ టైమ్స్లో అయితే కలర్ వైట్ కలర్లో వాటర్ ఉంటుంది, గ్రీన్ కలర్లో ఫుల్గా అంతా కూడా సాల్ట్ వాటరు. ఇప్పుడు ఈ వాటర్ అనేది ప్రజలు అనేది చాలా ఉపయోగించుకుంటారు. వీటి కోసం సెపరేట్గా ఏంటంటే చెరువులు తవ్వుతారు. ఈ వాటర్ అంతా కూడా చెరువుల్లోకి డైరెక్ట్గా అయితే వెళ్తుంది. సంవత్సరం పొడవును కూడా వీళ్ళు అదే వాటర్ని అయితే వీళ్ళైతే యూజ్ చేస్తారు. మనకి ఇప్పుడు అక్కడ టవర్లా కనిపిస్తుంది కదా, మనం అక్కడికైతే రీచ్ అవ్వాలి. ఈ పడవలో అయితే మనం పైనుంచి అయితే చుట్టూ అయితే వెళ్తున్నాము. మనం ఈ పడవ ఆ ఎడ్జ్ నుంచి ఆ పైకి అయితే వెళ్తుంది. మన బైక్ వచ్చేసి ఆర్ఏఓలోనే అయితే పార్క్ చేయడం అయితే ఉంది. మనం పడవ తెగ్గని మన బైక్ మీద అయితే మనం ఇంటి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఫైనల్గా మనం రోడ్డుకి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ కూడా పడవలు ఏ విధంగా కట్టారు చూడండి. ఇక్కడ కనిపిస్తుంది ఇది పంటే, అటు సైడ్ ఒకటి పంట ఉంది కదా, ఇటు సైడ్ ఒక పంట అయితే ఉంటుంది. మొత్తం ఇవన్నీ కూడా కొబ్బరి చెట్లు మొత్తం అన్ని కూడా మునిగిపోయింది. ఇటు పక్క కూడా వాటర్ అనేది వచ్చేసింది. ఇటు సైడ్ చూడండి రిగ్గులు, అక్కడ రిగ్గులు కనిపిస్తున్నాయి కదా, అక్కడ దాకా వాటర్ అనేది మొత్తం పైన కూడా మొత్తం మునిగిపోయింది. ఇంత దారుణంగా అయితే చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైము, ఎంత ఎప్పుడు రాలేదు. ఈ షాప్ చూడండి నీటిలో అయితే ఏ విధంగా అయితే మునిగిపోయి ఉందో.
మార్నింగ్ వచ్చేసరికి చూడండి ఎంత బంద్ అవుతుందో, ఇక్కడ దాకా వచ్చేసింది వాటర్. మన బైక్ అయితే సేఫ్లోనే అయితే ఉంది. ఇంకా మనం ఇంటికి వెళ్ళాల్సిన సమయం అయితే వచ్చింది. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేంటి మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.